శేరిలింగంపల్లిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. కార్పోరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాస్టర్లు కార్పోరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ను ఉద్దేశించి గురువారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కార్పోరేటర్ ముందుగా క్రైస్తవులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కార్పోరేటర్ మాట్లాడుతూ యేసు ప్రభువు భౌతికంగా మన మధ్య లేకపోయినా సమాజానికి సంబంధించి ఆయన బోధనలు, ఆశయాలు మనందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉంటాయని, మనమందరం సమాజంలో అన్ని మతాలను గౌరవిస్తూ అన్ని మతాల మధ్య సమతుల్యత పాటిస్తూ ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో pastor Daniel, pastor Armstrong, pastor Jyothi Prakash, pastor Paul, pastor Srinivas, pastor Moshe, pastor Prabhudas, pastor Mohan, Serilingampally development president Gaddam Ravi Yadav, Sandeep, Praveen, Vinay, ఆయా స్థానిక వాసులు తదితరులు పాల్గొన్నారు.
పాస్టర్ పాస్టర్మ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రార్థనా మందిరంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి క్రిస్టమస్ శుభాకాంక్షలు. అలాగే పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆయనకు నా మీద ఉన్న అభిమానం తప్ప వేరే ఏం లేదు. ఆ, పాస్టర్ గారు జ్యోతి ప్రకాష్ గారు అంటేనే జ్యోతిని వెలిగించేస్తాడు ఇట్లా. ఆ ఆ బలం, ఆ శక్తి మరి మన యేసయ్య ఆయనకి ఇచ్చిండు కాబట్టి ఆ అట్లా జ్యోతి ప్రకాష్ గారు అట్లా వెలుగుతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా మరి ఈ క్రిస్మస్ సందర్భంగా యేసయ్య చూపినటువంటి చక్కటి మార్గాన్ని ఎంచుకొని ఆయన అడుగుజాడల్లో ఆయన చెప్పిన శాంతి, ప్రేమ, అనురాగం వీటి గురించి ఆ రోజుల్లోనే చెప్పిండు. మనమందరం ఒకటిగా ఉండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. విశ్వంలోకెల్లా అతిపెద్ద పండుగ క్రిస్మస్గా మంచి మార్గాన్ని కొనసాగాలని జ్యోతి ప్రకాష్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఈ చక్కటి మందిరంలో మరి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి మీతో పాటు నన్ను కూడా ఇక్కడికి రమ్మని ఆహ్వానించినటువంటి పాస్టర్మ గారికి, పాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నేను యాదవ సంతతికి సంబంధించిన వాడిని. నా పేరు నాగేందర్ యాదవ్. యాదవుడు అంటే గొర్రెల కాపరుల సంతతికి సంబంధించిన వాడిని. ప్రప్రథమంగా యేసు ప్రభువు దర్శనమిచ్చింది గొర్రెల కాపరులకే కాబట్టి ఆ సంతతికి సంబంధించిన వాడిని కాబట్టి నాకు అపారమైనటువంటి గౌరవం, చాలా ప్రేమ భావం అన్నీ కూడా రావ రావడానికి కారకులు మరి ఆ యేసయ్యనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరిని కూడా చక్కటి ఆలోచనతోని ప్రతి ఒక్కరిని కూడా మంచి చేతనైన సహాయం చేయాలి, చక్కటి సన్మార్గంలో ప్రతి ఒక్కరు నడిచే రకంగా చూడాలి. మరి ఆ ప్రభు ఆ రోజుల్లో చెప్పిన చెప్పిన మంచి ఆలోచన చేయండి, మంచి నడవే నడవడి నడవండి అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మనమందరం కూడా ఆయన సూచించిన చూపిన దారిలో నడవాలని, ప్రతి ఒక్కరూ ఎదుటి వారికి సహాయ సహకారాలు అందించే రకంగా ఉండాలని, దయ, ప్రేమ, కరుణ ఇవన్నీ కూడా మరి వారు సూచించినటువంటి కరుణలో భాగం కాబట్టి మనమందరం కూడా ఆయన మార్గంలో మంచి చేస్తూ ముందుకు జరగాలని కాంక్షిస్తూ, ప్రపంచంలో కెల్లా అతిపెద్ద పండుగ మన క్రిస్మస్ పండుగ. ఆ క్రిస్మస్ పండుగ రోజు మరి యేసయ్యను తలుస్తూ ఆయన చూపిన దారిలో మనమందరం కూడా మంచి మార్గాన్ని నడవాలని, మనందరికీ కూడా మంచి ఆరోగ్యం, మంచి అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థన. మీరైనా మా పాస్టర్ గారైనా ఎప్పుడు
కుదరదు. మనం దారిలో పది సంవత్సరాలు కార్పొరేటర్గా ఈ ప్రాంతంలో ఏ విధమైనటువంటి అడ్డంకం లేకున్నట్లుగా దేవుడు వారి జీవితాన్ని ఆశీర్వదించాడు. ఇక ముందు రాబోయే కాలంలో ఒక గొప్ప అనుభవాలతో వారిని మనం చూడాలి. రాబోయే దినాల్లో ఎమ్మెల్యేలుగాను, ఇంకా రాబోయే దినాల్లో మంత్రి పదవులుగాను, ఇంకా రాబోయే దినాల్లో అనేకుల మనసుల్లో చోటు సంపాదించుకున్న కుటుంబముగా ఇదిగో సారు మేడం గారిని కూడా దేవుడు ఆశీర్వదించినట్లుగా. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఇది శుభోదయం, ఇది శుభదినం, లోక రక్షకుడు జన్మించిన ఓ పవిత్ర దినం. లోకమందంతటా ఈ సంబరాలు అంబరాన్ని అంటుకునేలాగా చేస్తూ ఉన్నారు.
ఈరోజు మన పాస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రార్థనా మందిరంలో విచ్చేసినటువంటి సంఘ సభ్యులందరికీ, పాస్టర్ గారికి క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యేసు ప్రభువు చూపిన చక్కటి మార్గాన మనమందరం కూడా నడవాలి. ఆయన కృపా కరుణ కటాక్షాలు మన మీద ఉండాలి. అందరి కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కాంక్షిస్తూ, నేను రాగం నాగేందర్ యాదవ్ యాదవ్ సంతతికి సంబంధించిన వాడినంటే గొర్రెల కాపరికి సం గొర్రెల కాపరికి సంబంధించినటువంటి సంతతి వాడిని. నేను ముఖ్యంగా మీతో మనవి చేయడం ఏంటంటే, ప్రప్రథమంగా యేసయ్యను దర్శించింది ఫస్ట్ గొర్రెల కాపర్ల దీంట్లో కాబట్టి వారు చూపిన చక్కటి మార్గాన్ని ఎంచుకొని మనమందరం కూడా నడవాలని వారి వారి యొక్క ఆలోచన ఏదైతే ఆ రోజు ఇది మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి పాస్టర్ గారు.